Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, మొన్న పోస్ట్ చేశాను కదా ఫ్రాక్ వీడియో. ఈరోజు పైన టాప్ వచ్చేసి లోడింగ్ చేసి దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ తోటి బోట్ నెక్ అండి. ఫ్రంట్ డ్రాపు బ్యాక్ డ్రాపే. ఇది ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలో చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. చూడండి, మొన్న పోస్ట్ చేసిన వీడియోకి బాటం అయితే నేను చూపించలేదు కదా క్లాత్. ఈ క్లాత్ గురించి ఈరోజైతే స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టుకున్నానండి. హాల్లోనే ఇలాగ క్లాత్ అనేది పరిచేసుకుని కటింగ్ వీడియోకి కనపడదని చెప్పి హాల్లో వేసుకున్నామండి. అందుకే ఈరోజు వీడియో వచ్చేసి కొత్తగా ఉంటుంది. అంతా మార్చేసాను బయట పెట్టుకోవడంలోను. దీనికి బాటంకి లైనింగ్ కూడా లోపల పార్టు ఇదిగోండి, దీని పక్కనే పెట్టాను కదా. మా పాపకి డ్రెస్సు పొడవు వచ్చేసి 32 అంగుళాల ఇంచెస్ అండి. 32లోను బాటం వచ్చేసి 26 అంగుళాలు పెట్టాను. మిగతాది వచ్చేసి కింద కుచ్చుల కోసం వేరేగా 6 అంగుళాలు పెట్టానండి. అయితే నేను పైపింగ్ థ్రెడ్ వేయడానికి చూడండి లోపలికి మడిచి వేసే విధానం మేము వీడియో అయితే వస్తుందనుకుని స్టిచ్ చేసిన తర్వాత చూసుకున్నానండి. ఇక రావట్లేదు కదా అని అది రాలేదని అని చెప్పి ఆన్ చేశాను అనుకున్నాను. చిన్న మిస్టేక్ అయితే అయింది. ఇంకా సరేలేని ఇక్కడి నుంచి అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు నా చేతిలో క్లాత్ చూపించాను కదా, ఈ పైన టాప్కి మెడకి బోట్ నెక్ అది, ఇది వెనకాల డ్రాప్ పెట్టానండి. బోట్ నెక్కి ఫ్రంట్కి చిన్ని డ్రాప్ పెట్టాను. ఆ డ్రాప్ అయితే నేను కొంచెం స్కిప్ చేసేసాను. వేరే నెక్స్ట్ వీడియోలోనైతే కొంచెం ఇంట్రెస్ట్గా చూపిద్దాము. బయట ఇంకా చాలా మంది కూర్చున్నారండి. వీళ్ళందరూ కూడా కొంచెం నాకు ఇరిటేషన్గా అనిపించింది. అయితే మనమైతే ఏమనలేం కదా. హాల్లో అంటే మాకు రోడ్డు బయట అండి. ఇంకా హాల్ దాటుకుని బయటకు వెళ్ళిపోవటమే. ఈ రోడ్డు మీద చాలా జనాలు అవి ఉన్నారు. ఇక నేను వీడియోనైతే సైలెంట్గా తీసుకున్నాను. చూడండి, ఈ ఇన్విజిబుల్ పైపింగ్ని వేసుకునే విధానం ఇదండి. చూడండి, దీనికి లైనింగ్ క్లాత్కి ఎక్కిచ్చేసి అదే లోడింగ్ చేసి పైపింగ్ని మెయిన్ క్లాత్కి రివర్స్ మీద వేసి కటింగ్ చుట్టూరు స్టిచ్ చేసేసుకొచ్చిన తర్వాత ఈ ఎక్స్ట్రా వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుని మనం అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటే కరువు తిరిగేటప్పుడు బాగా నీట్గా వస్తుంది. కొంచెం టెన్షన్ పడకుండా కొంచెం నీట్గా టైం తీసుకుని అయినా సరే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పొద్దు పొద్దున్నే వాయిస్ వావరిస్తున్నాను. వాయిస్ అయితే కొంచెం బొంగురుగా వస్తుంది నాకు పొద్దు పొద్దున్నే కండి, అందుకే ఇలా ఉంది, ఏమనుకోవద్దు. ఇది ఇప్పుడు నేను రివర్స్ చేసేస్తున్నాను చూడండి. ఇలా వేసిన తర్వాత దీనిపైనండి గోరుతోటి ఇలా రఫ్ ఇచ్చేసి ఈ బొట్టెక్కి అయితే ఇలా వస్తాయి కదండి రెండు సైడ్లు కూడాను కోణాలు. ఆ కోణాల్లో లోపలికి మనం అయితే ఇలాంటి స్క్రూలు పెట్టి అందులో గుచ్చి అలాగా పొడవాలండి. దాని కోణం బయటకు వస్తుంది. అయితే ఈ క్లాత్ మందం ఇంకా చాలా టైం పట్టేసింది నాకైతే. ఈ ఫ్రాక్ కూడాను మామూలు విషయం కాదండి. రెడీమేడ్ ఫ్రాకు మనం పెద్ద పెద్ద షాపుల్లో వెళ్ళి రెడీమేడ్ షాపుల్లో పెద్ద పెద్ద షాపుల్లో వెళ్ళి రెడీమేడ్ ఫ్రాకులు కొంటే ఎలా ఉంటుందండి, అలాంటి ఫీలింగే ఉంటుంది. ఇప్పుడు నాకు పై టాపు కట్ చేసి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఏమనిపించలేదు, కానీ కింద బాటం ఉంది కదా, ఆ బాటానికి మనం ఫ్రిల్స్ పెట్టాలి. అలాగే కింద అంచులకి వచ్చేసి బాటానికి కింద నడుం దగ్గర ఫ్రిల్స్ పెట్టాలి, బాటం కింద కూడాను ఫ్రిల్స్ పెట్టాలండి. రెండు వైపులు కూడాను స్టిచ్చింగ్ అనేది చేయాలి బాటం కింద మనం కుచ్చులు పెట్టే క్లాత్కి. అది వేరే వీడియోలో పెడుతున్నానండి, ఎందుకంటే వీడియో లాగ్ ఎక్కువైపోతుంది, దాని గురించి ఇదైతే పావు గంటే అని చెప్పి పెట్టాను, 15 నిమిషాల వీడియోని. ఇంకా బాటం వచ్చేసి 20 నిమిషాలు దాటిద్దండి. అందుకని నేను ఇలాగా కొంచెం రెండు వీడియోల కింద పెట్టుకోవచ్చు అని చెప్పి ఇలా చేశానండి. పొద్దు పొద్దున్నే నాకు ఈ ఉల్లిపాయలు అమ్ముకునే వాళ్ళంట, ఆ ఆటో ఆయన వచ్చాడు. మా ఇంటి వెనకాతల ఆవిడైతే బట్టలు డామ్ డామ్ అని డమడమ బాధేస్తుంది పొద్దు పొద్దున్నే. ఈ సౌండ్లు ఈ చాలా అంటే చాలా ఇసుగ్గా ఉందండి, చిరాగ్గా ఉంది. ఏంటి అసలు ఎంత ఇరిటేషన్ తెప్పిస్తున్నారంటే అంత తెప్పిస్తున్నారండి. అసలు ఆరు కూడా కాకుండా బట్టలు ఏ విధంగా ఉతుకుతున్నారంటే ఇంటి చుట్టూరు కూడాను డమా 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 అని బాధేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ పైపింగ్ మీద దాని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చానండి. ఇలాగా ఈ విధంగా నీట్గా వేసుకుని వచ్చేయండి. నేనైతే ఈ థ్రెడ్లు కానీ మా పాపకి ఏది ఇష్టమైతే అది వేస్తానండి. ఫ్రంట్కి కూడా ఈ విధంగానే వేసుకోవాలి, మనం రివర్స్లో వేసుకోవాలండి. మెయిన్ క్లాత్ మీద పైపింగ్ క్లాత్ని వేసుకున్న దాన్ని మనం బోర్లా పెట్టి అలాగా రివర్స్లోను స్టిచ్చింగ్ చేసేసుకుని ఇలాగా వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, దీని పక్క నుంచి అయితే నేను ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేస్తున్నాను. అలాగే మళ్ళీ దాని పక్క నుంచి ఒక పాదం ఖర్చు మీద ఒక స్టిచ్ అనేది వేసుకురండి. క్లాత్ చాలా బాగుంటుంది, పైకి లేసి పట్టినట్టు లేకుండా ఉంటుంది. కానీ ఇది బాగా లుక్ కొడుతుందండి. క్లాత్ వచ్చేసి నాకు మొత్తం ఫ్యాబ్రిక్లు అన్ని లైనింగు పైన కింద బాటం చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. నేను ఉండుండేసారి వీడియో అయితే ఆపుతున్నానండి, ఎందుకంటే మా ఇంటి ముందుకు వచ్చేసాడు ఆయన, ఉల్లిపాయలు అమ్ముకునే వాళ్ళు, ఆటో వాళ్ళు, అందుకే ఆపాను. ఈ దీని పక్క నుంచి ఇలా స్టిచ్ చేసుకొచ్చిన తర్వాత లైనింగ్ మొత్తం కూడాను ఇలాగా చుట్టూరు కూడాను స్టిచ్ అనేది వేసుకురండి. నేను ఈ బ్లాక్ మీద ఈ దారం ఎందుకు పెట్టానంటే వీడియోకి కనిపించదని చెప్పి నేనైతే కింద బాటం కలరే పెట్టానండి, తేనె కలరు, గోల్డ్ కలర్ వేసాను దారం. వీడియోకి దారం కనిపించదు అని చెప్పి అయితే నేను వేసుకున్నానండి, మీరైతే ఏమనుకోవద్దు. ఇలా చుట్టూరు కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. ఎక్కడ కూడా నీట్గా ఒంటికి అద్దినట్టు ఉందండి. అస్సలు నిజంగా ఈ ఫ్యాబ్రిక్లు నాకు వచ్చేసి పైన ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ అయితేనే మెయిన్ క్లాత్ అయితేనే నాకు వచ్చేసి 200 అయిందండి. ఎందుకంటే మెయిన్ క్లాత్ వచ్చి 150 రూపాయలు, లైనింగ్ వచ్చి మీటర్ లైనింగు 50 రూపాయలు అయింది. కింద బాటానికి లైనింగ్ వచ్చేసి మొత్తం నాకు అంతా కలిపి 300 అయిందండి, అంతే, నాకు ఎక్కువేం అవ్వలేదు. కానీ ఈ ఫ్రాక్ కుట్టిన తర్వాత ఇది ఎంత కాస్ట్ ఉండే ఫ్రాక్ అంటారో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది వచ్చేసి లేదంటే నేను ఒక 1500 రూపాయలు డ్రెస్ లాగా ఉంటుందండి. ఎందుకంటే మనం వెళ్ళి ఆడపిల్లలకి ఫ్రాకులు అని అవన్నీ తీసుకొస్తాం కదా, మనకు అలవాటే కదా. సిల్క్ ఫ్రాకులు అయితే నేనైతేనండి పెద్ద పెద్ద షాపుల్లోకి, సౌత్ ఇండియా షాపు, అలాగే జీవి మాలు, చందన బ్రదర్స్ అలా వెళ్తే కనుక 999 అండి ఒక ఫ్రాక్ వచ్చి. ఈ సిల్క్ ఫ్రాకులు మా పాపల మా అమ్మాయిలకు నేను తీసుకొస్తాను. ఒక ఫ్రాక్ వచ్చి 1450, 1500, ఎక్కువ 999 అండి సిల్క్ ఫ్రాకులు. 999 పెడతాడు. అలాగే తీసుకొచ్చాను నేను. కానీ ఈ ఫ్రాకు అసలు దీని ముందు అవి కూడా దిగదూడిపోయానండి, అంత లుక్ అంత బాగా గ్రాండ్గా వచ్చిందండి ఫ్రాక్ అనేది. ఎంత బాగుందంటే అసలు మీరు చూసాక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. షోల్డర్లు అయితే కలిపేస్తున్నానండి. ఇలాగ రంగులో మార్జిన్ పెట్టి షోల్డర్లు ఇలా వేసుకొచ్చేసేసిన తర్వాత మనకి అటు సైడ్ ఇటు సైడ్ ఏమన్నా ఎక్స్ట్రా ఖర్చులు ఉంటే కనుక అదే వేస్ట్ని సమానంగా కట్ చేసేసుకోండి. కరెక్ట్ కొలతలు తీసుకున్నానండి నేను. మా పాపకైతే ఒంటికి అద్దినట్టు ఇలా అద్దినట్టు కుదిరింది డ్రెస్ అనేది. ఈ డ్రెస్ స్టిచ్చింగ్ అయ్యేపాటికి మాకు నైట్ 11 అయిపోయింది సాయంత్రం. అంటే ఇది ఎక్కువ టైం తీసుకుంటుందండి.
ఈ ఫ్రాక్ కుట్టే టైంలో ఖచ్చితంగా నేనైతే ఒక 5 జాకెట్లు ఈజీగా కుట్టొచ్చండి. ఒక 5 ఎలా అయినా సరే, ప్లెయిన్ జాకెట్లు అయితే 5, లైనింగ్ జాకెట్లు అయితే 3. ఈ టైంకి అయితే ప్లెయిన్ జాకెట్లు అయితే 5 అండి, మెయిన్ జాకెట్లు అయితే లైనింగ్ జాకెట్లు అయితే 3 3 స్టిచ్ చేసుకోవచ్చు. అంత టైం పట్టింది. చూడండి, హ్యాండ్స్కి అయితే నేను చంక దగ్గర అతుకులు పట్టినాయి. రెండు హ్యాండ్స్కి ఒక్కో సైడే పట్టినాయండి చంక పీసుల్లోనూ అతుకులు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ వేస్ట్ అంతా కట్ చేసేసుకుని మనకైతే మెయిన్ క్లాత్ వచ్చేసి ఇంకా నాకు దగ్గర దగ్గర 1/2 మీటర్ మిగిలిందండి. మా పాపకైతే నేను మీటర్ తీసుకొచ్చాను. ఫ్రంట్ బ్యాక్ కూడాను కట్ చేసిన తర్వాత చిన్ని హ్యాండ్సే పెట్టానండి. పొడు హ్యాండ్లు పెడతానంటే వద్దు అని అంది, అందుకే నేను చిన్న హ్యాండ్స్ షార్ట్గా పెట్టానండి. హ్యాండ్ కూడా చాలా షార్ట్ హ్యాండ్స్ పెట్టాను. చాలా అంటే చాలా లుక్ అసలు అంత బాగా అనిపించిందండి. చూడండి, ఇలాగా కటింగ్ చేసుకుని వేస్ట్ అంతా మనం ఇప్పుడు హ్యాండ్ని క్లాత్ మీద పెట్టేసుకుని ఇలాగా చూడండి, ఇంకా క్లాత్ చాలా మిగిలింది. మీటర్ క్లాతే తీసుకొచ్చాను నేను, ఇంకా చాలా మిగిలింది. ఇంకా దాంతో కూడా ఇంకేమన్నా చేయొచ్చు అంటే చిన్న చిన్న ఏమన్నా మనకి ఏదన్నా అవసరమైనప్పుడు ప్యాచ్ వర్క్ కానీ, లేదంటే మాస్కులు అలాంటివి కానీ. ఇంకా మాస్క్ అయితే ఒకటి కుట్టాలండి, ఉంటుంది మ్యాచింగ్ బాగుంటుంది.
కొద్దిగా ఇక్కడ ఎందుకన్నా వాయిస్ అయితే ఆగిందండి, ఏమనుకోవద్దు, మీకు వినపడిపోతే గట్రా నేను మళ్ళీ చెప్తాను. వాయిస్ ఎందుకు ఆగిందో తెలియట్లేదు. ఇక్కడ కొంచెం ఈ హ్యాండ్లకు కూడాను నేను పైపింగ్ని ఏ విధంగా వేసుకుంటున్నాను, ఇన్విజిబుల్ పైపింగ్ అండి. కాకపోతే నేను ఇందులో పైపింగ్ పెట్టలేదు, ఓన్లీ క్లాత్ తోటే రెండు మడతల మీద అలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసుకొచ్చేస్తున్నాను చూడండి.